Hi friends, welcome back to our channel V S K creative vlogs. నేను మీ శరణ్య నరేష్. మరి ఇవాళ అయితే లేడీస్కి ఎంతో usefull అయ్యే మ్యాటర్తో అయితే మీ ముందుకు వచ్చానండి. మరి ఈ మధ్య కాలంలో బాగా ట్రెండ్ అవుతున్నాయి మన దగ్గర ఉన్న పాత చీరలకు కావచ్చు, కొత్త చీరలకు కావచ్చు, లైసులు కుట్టించడం అనేది బాగా ఫ్యాషన్గా మారిపోయిందండి. మరి ఆ లైసుల ధరలు చూస్తే మాత్రము అంబరాన్ని అంటుతున్నాయి. నిజంగా డబ్బులున్న వాళ్ళకైతే ఓకే, కానీ మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు కొనుక్కోవాలి అంటే అందే ధరల్లో లేదనమాట. అంత రేటు పెడితే చక్కటి చీరే వచ్చిద్ది. మరి అందుకే నాకైతే అంత రేటు పెట్టాలి అంటే కూడా మనసు రావట్లేదు. కాకపోతే నడుస్తుంది కాబట్టి అది కట్టుకోవాలి, అట్లా లైస్ కుట్టించుకోవాలి అనే కోరిక కూడా బలంగా నాటుకుపోయింది మనసులో. మరి ఇట్లా ఏం చేయాలని ఆలోచించే అయితే మీషోలో సెర్చ్ చేశానండి. ఒక లైస్ అయితే దొరికింది, బాగుంది, అది మీకు కూడా చూపిస్తాను. మరి ఇదే అండి, ఇగో లైస్ చూపిస్తున్నాను చూడండి. ఈ లైస్ అయితే దొరికింది మీషోలో, మంచిగా వైట్ పల్సెస్ వచ్చి వచ్చింది. నేను యాక్చువల్గా ఇది బుక్ అయితే చేశాను, దేనికి కుట్టించాలా అని, దీనికి బాగా అనిపిస్తుంది అని చెప్పేసి కుట్టించినాను. కట్టుకుంటే కూడా చాలా బాగుందండి. నేను ఆల్రెడీ ఈ లైస్ కి సంబంధించి, ఆ శారీకి సంబంధించి షార్ట్ ఒకటి మన ఛానల్లో అప్లోడ్ చేశాను, అందులో కూడా చెప్పాను. మరి ఇప్పుడైతే ఇంకా టూ శారీస్ చూపిద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి లాంగ్ వీడియో చేస్తున్నాను అనమాట. మరి లుక్ వైజ్ అయితే చాలా బాగుందండి, కట్టుకుంటే కూడా చాలా బాగా అనిపిస్తుంది శారీ. ఎందుకంటే ఎస్పెషల్లీ కలర్ కూడా చాలా బాగుంది కదా, సో కట్టుకుంటే కూడా బాగా అనిపిస్తుంది. ఇది కలర్ అండి, ఎవరికైనా చాలా నిండుగా చక్కగా అనిపిస్తుంది అనమాట. శారీ వాష్ చేసి పెట్టాను, అందుకే కొంచెం ముడతలుగా ఉంది, ఐరన్ కి ఇవ్వాలి. మరి ఇట్లా ఉందండి లైస్ అయితే కుట్టించేసిన అనమాట, ఈ విధంగా ఉంది. అయితే ఈ లైస్ మీషోలో ఎంత కాస్ట్ పడింది అంటే యాక్చువల్గా టూ సెవెంటీ రూపీస్ పడిందండి. Two seventy rupees. మామూలుగా నేను ఆన్లైన్లో మగ్గం వర్క్ లైసులు ప్రైసులు చూసానండి, అందులో ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచే స్టార్టింగ్ రేంజ్ ఉందన్నమాట. ఆ పైన ఇంకెంతైనా ఉంది. మరి అంత రేటు పెడితే ఒక మంచి బ్యూటిఫుల్ శారీ వస్తుందండి మనకి. అందుకోసమే నేను ఆలోచించి ఈ విధంగా చేశాను అనమాట. సో ఈ శారీ నాకు ఈ శారీ ట్రిపుల్ ఎయిట్ అనుకుంటా అండి, ట్రిపుల్ ఎయిట్ అంటే తొమ్మిది వందలు అనుకోండి, అంత పడింది. దీనికి లైస్ పెట్టాను. సో టూ సెవెంటీ రూపీస్ ఎంత అయితే చెప్పండి ఇంకా మీరే. పన్నెండు వందల లోపులోనే నాకు ఒక అందమైన శారీ రెడీ అయిందనమాట. కట్టుకుంటే కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇది ఇప్పుడు ఐరన్ ఇచ్చి మళ్ళీ ఇంకో ఫంక్షన్ కట్టానంటే అప్పుడు కూడా అద్రిపోద్ది అనమాట లుక్. మరి మీకు నచ్చితే మీషోలో బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదేం వితౌట్ డెలివరీ ఛార్జెస్ అండి, మీషోలో ఫ్రీ డెలివరీ కదా. సో టూ సెవెంటీ రూపీస్కి అవైలబుల్గా ఉంది. వేరే లైసెస్ కూడా ఉన్నాయి కానీ అంత నచ్చలేవు నాకు. ఇది టూ సెవెంటీ తగ్గట్టు మామూలుగానే ఉంది లైస్, మరీ అంత హై క్వాలిటీ ఏం కాదు. కాకపోతే ఈ శారీస్ మనం రోజు ఏం కట్టం కాబట్టి ఓకే పర్లేదు, ఆగుతాయి అన్నమాట మనకి.
సో ఇంకో శారీ చూపిస్తాను మీకు. ఇంకొక శారీ అండి ఇది. ఇదైతే నాకైతే ఫేవరెట్ ఫేవరెట్ శారీ, ఎందుకంటే ఈ కలర్ నాకు ఎస్పెషల్లీ బాగా అనిపిస్తుంది. ఎప్పుడు కట్టుకున్నా చాలా కంఫర్ట్గా ఉంటది, బాగుంటది. లైట్ వెయిట్ పట్టు శారీ అన్నమాట. సో దీనికి కూడా ఓన్లీ సింపుల్ గా ప్లెయిన్ గానే ఉంది కదా అని చెప్పేసి దీనికి కూడా ఒక లైస్ కుట్టిద్దాం అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఇదైతే మీషోలో తీసుకోలేనండి, ఆఫ్లైన్ లో పర్చేస్ చేసిన నేను షాప్ లో. ఇక్కడ మా కామారెడ్డిలో తిరుమల బటన్ స్టోర్ అనేది అనేసి ఉంటది. సో అక్కడికి వెళ్ళి తీసుకున్న. ఫినిషింగ్ కూడా చక్కగా వచ్చిందండి, నిజంగా ఎంత బాగుందో. ఇట్లాంటి లైసులు తీసుకుని మనము ఇప్పుడు లెహంగాస్ కి చున్నీస్ కి యూజ్ చేసినా, కింద లెహంగా బార్డర్ కి యూజ్ చేసినా కూడా చాలా బాగుంటాయి. అయితే ఇది ఇంకా కట్టుకోలేదు శారీ, ఆ కట్టుకోవాలి ఇంకా. అయితే ఈ వీడియో ఎడిట్ చేసే నాటికి ఇది ఆల్రెడీ కట్టుకొని ఉంటే మాత్రం నేను ఈ ఫోటో కూడా పక్కన యాడ్ చేస్తాను, చూడండి. ఇది ఎస్పెషల్ గా కలర్ అనేది సూపర్ గా ఉంది అంటే ఈ లైస్ కట్టుకొని కట్టుకోవడం వల్ల లుక్ ఇంకా మారిపోతది. సో ఇట్లా బాగా అనిపించింది అనమాట నాకైతే. చూసినాను కొన్ని లైసెస్ చూసి ఇది బాగా అనిపించి తీసుకున్నాను. అయితే ఆన్లైన్ లో చూస్తే మగ్గం వర్క్ కూడా ఇంతే ఉన్నాయండి. మరి సామాన్యుల మగ్గం వర్క్ అనుకోండి, మీరు ఏమైనా అనుకోండి, మరి తక్కువ రేట్లో కావాలి బెస్ట్ అని చెప్పేసి నేను చూపిస్తున్నాను. మనం అంతంత రేట్ లైసులు పెట్టి కొనుక్కొని వేయించే బదులు ఒక గ్రామ్ గోల్డ్ కొన్నా చాలండి. ఇప్పుడు గోల్డ్ ధరలు చాలా పెరిగిపోతున్నాయి, అట్లా మనకు యూజ్ అవుతుంది. ఇదేమండి ఒక్కసారి రెండు సార్లు కట్టుకోవడానికి అంత ఖర్చు ఎందుకు అని నాకు అనిపిస్తుంది. సో ట్రెండ్ అవుతున్న విషయాన్నే ఎప్పుడైనా నేను తక్కువ ఖర్చు లేదొస్తుందని సెర్చ్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఇదైతే నాకు దొరికింది, బాగా అనిపించింది. మరి మీకు ఎట్లా అనిపించింది ఏంటి అని చెప్పండి. మీకు usefull అవుతుందని వీడియో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మరి ఈ లైస్ ఫ్రెండ్స్ ఎంత పడింది కాస్ట్ అంటే త్రీ సెవెంటీ రూపీస్ పడింది అనమాట. మీషోలో అదైతే టూ సెవెంటీ ఉంది, దానికి తగ్గట్లే అది ఉంది. ఇదైతే త్రీ సెవెంటీ రూపీస్ పడింది అనమాట. చాలా బాగుంది డిజైన్ అయితే. అండ్ లైస్ కూడా అండి పెద్దగానే వచ్చింది. మీకు బ్లౌజ్ కు కూడా వేసుకోవాలి అంటే కూడా సరిపోయిద్ది. నేనేం వేయించలేదు బ్లౌజ్ కి, ఎందుకంటే నాకు బ్లౌజెస్ నేను మల్టిపుల్ శారీస్ మీద వేస్తూ ఉంటాను కాబట్టి వేయించలేదు అనమాట. సో ఎక్కువనే వచ్చింది మనకు, ఇక్కడ నుంచి అందుతుంది, కింద కూడా సరిపోతుంది అనమాట. సో సఫిషియెంట్ గా వచ్చింది లైస్ మాత్రం. మీషోలో బుక్ చేసింది అండ్ ఇది కూడా రెండు కూడా సరిపోయేంతగా వచ్చినాయి. మరి ఇది అనమాట వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఏమని అంటే ఈ రెండు లైసుల్లో ఏది బాగుందని కామెంట్ పెట్టండి. నాకైతే రెండు నచ్చినాయి, రెండు నా చీరలే కదా, సో రెండు నచ్చినాయి నాకైతే. దేని లుక్ దానిదే, దేనికదే బాగున్నాయి. మరి మీకు ఏది నచ్చిందో తప్పకుండా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఎన్నో usefull వీడియోస్ అయితే అందిస్తాను ఫ్రెండ్స్. ఇది వీడియో, ఉంటా మరి, బాయ్.